మూవీ స్టార్ట్ అవ్వగానే ఇద్దరు వ్యక్తులను చూస్తాము. వారు ఎడారిలో నడుచుకుంటూ వెళ్తుంటారు. అప్పుడు వారు భూమిలో ఒక వస్తువును పాతిపెడతారు. అందులో ఒక వ్యక్తి, మనం ఈ బాక్స్ ని ఇక్కడ ఎందుకు పాతిపెడుతున్నాము అని మరొక వ్యక్తిని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, ఇది ఒక మిస్టీరియస్ బాక్స్, ఇంతకు ముందు ఇది కనుగొనబడింది, ఇప్పుడు కూడా ఎవరైనా దీన్ని కనుక్కుంటారు అని చెప్తాడు. వారు ఆ బాక్స్ ని పూడ్చి తిరిగి వస్తుంటారు. ఆ బాక్స్ ఓనర్ ఫ్రెండ్ కి ఆ బాక్స్ ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసు. అందువల్ల అతను తనతో వచ్చిన వ్యక్తిని చంపేస్తాడు. తర్వాత అతను తనని తాను షూట్ చేసుకుని చనిపోతాడు. నెక్స్ట్ మనం బ్లాక్ అండ్ వైట్ పిక్చర్స్ ని చూస్తాము. అందులో మనం అదే మిస్టీరియస్ బాక్స్ ని చూస్తాము. నెక్స్ట్ సీన్ లో మనం బ్రైస్ అనే వ్యక్తిని చూస్తాము. అతను సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి గేమ్స్ ని సెటప్ చేస్తుంటాడు. ఇప్పుడు అతను ఎస్కేప్ రూమ్ అనే గేమ్ ని సెటప్ చేస్తాడు. తర్వాత అతను తన పార్ట్నర్ కి కాల్ చేస్తాడు. ఆమె తన పార్ట్నరే కాకుండా తన బెస్ట్ ఫ్రెండ్ కూడా. అతను ఆమెతో మనం గత కొన్ని సీజన్స్ నుండి ఏ వెబ్సైట్లో కూడా టాప్ లిస్టులో రావడం లేదు అని చెప్తాడు. అందుకు ఆమె నువ్వేమీ టెన్షన్ పడకు, అన్నీ సర్దుకుంటాయి, ఈ సీజన్ మనం ఏదైనా స్పెషల్ చేద్దాము అని చెప్తుంది. తర్వాత అతను స్టోర్కి వెళ్తాడు. అక్కడ అతనికి అదే మిస్టీరియస్ బాక్స్ కనిపిస్తుంది. అతను అది కావాలి అని చెప్తాడు. అందుకు ఆ షాప్ ఓనర్ ఈ వస్తువు సేల్లో లేదు అని చెప్తుంది. అందుకు బ్రైస్, ఎందుకు మీరు ఈ వస్తువుని అమ్మరు అని అడుగుతాడు. అప్పుడు ఆమె, ఎందుకంటే ఈ బాక్స్లో దయ్యాలని ఖైదీ చేసి బంధిస్తారు అని చెప్తుంది. ఇది విన్న బ్రైస్ కి ఒక ఐడియా వస్తుంది. అతను ఆ బాక్స్ ని తన ఎస్కేప్ రూమ్ లో పెడదాం అనుకుంటాడు. ఆ షాప్ ఓనర్ కి వేరే వర్క్ ఉండడం వల్ల అక్కడి నుండి వెళ్లిపోతుంది. ఇదే మంచి సమయం అనుకుని బ్రాయిస్ ఆ బాక్స్ ప్లేస్లో కొన్ని డబ్బులుని పెట్టి ఆ బాక్స్ ని అక్కడి నుండి తీసుకుని వెళ్లిపోతాడు. ఇప్పుడు మనం ఒక కపుల్ని చూస్తాము. వారిద్దరూ కూడా బ్రాయిస్ యొక్క ఫ్రెండ్స్. వారు బ్రాయిస్ యొక్క ఎస్కేప్ రూమ్ లోకి వెళ్లబోతున్నారు. తర్వాత మనం మరొక కపుల్ని చూస్తాము. వారిద్దరూ కూడా బ్రాయిస్ యొక్క ఫ్రెండ్స్. అందులో అమ్మాయి పేరు జెస్. అప్పుడే అతనికి తన ఫ్రెండ్ నుండి కాల్ వస్తుంది. అతను నువ్వు ఎంతసేపట్లో బయలుదేరుతావు అని అడుగుతాడు. అందుకు అతని ఫ్రెండ్ కొద్దిసేపట్లో బయలుదేరుతాము అని చెప్తాడు. వారందరూ కలిసి బ్రాయిస్ యొక్క లొకేషన్ కి చేరుకుంటారు. బ్రాయిస్ వారందరికీ welcome చెప్తాడు. బ్రాయిస్ ఫ్రెండ్ ఆ గేమ్ యొక్క కిల్లర్ దగ్గరికి వెళ్లి అందరూ వచ్చేశారు, కాబట్టి నువ్వు తొందరగా వెళ్లి రూంలో దాక్కో అని చెప్తుంది. బ్రాయిస్ అందరికీ గేమ్ రూల్స్ చెప్తుంటాడు. మీరందరూ ఒక రూంలో లాక్ అవుతారు. ఆ రూంలో కొన్ని క్లూస్ ని వెతకాల్సి ఉంటుంది. ఆ క్లూస్ యొక్క హెల్ప్ తో మీరు డోర్ ని తెరిచి అక్కడి నుండి ఎస్కేప్ అవ్వాలి. ఆ రూంలో పజిల్స్ అండ్ క్లూస్ తో నిండి ఉంది. మీరు ఆ పజిల్స్ ని సాల్వ్ చేయాలి. అప్పుడే మీరు బయటికి వస్తారు.
అంతేకాకుండా మీరు కేవలం యాభై ఐదు నిమిషాలలో ఆ రూంలో నుండి ఎస్కేప్ అవ్వాలి. మీరు ఎంత గట్టిగా అరిచినా కూడా మీ వాయిస్ బయటికి రాదు. ఆ రూంలో ఫోన్స్ లేవు అండ్ నెట్వర్క్ కూడా ఉండదు అని చెప్తాడు. బ్రాయిస్ వారి ఫేసెస్ ని కవర్ చేసి అక్కడి నుండి వెళ్లిపోతాడు. తర్వాత వారందరూ ఆ రూంలోకి వెళ్తారు. అప్పుడు రూమ్ డోర్ లాక్ అవుతుంది. మరోవైపు బ్రాయిస్ కెమెరాలో నుండి వారందరినీ చూస్తూ ఉంటాడు. వారికి ఆ రూంలో ఒక టేప్ రికార్డర్ దొరుకుతుంది. అందులో ఒక ఆడియో ఉంటుంది. వారు దాన్ని ప్లే చేస్తారు. ఆ ఆడియోలో మీరు ఎప్పుడైతే రికార్డింగ్ ని వింటున్నారో అప్పటిలోగా నేను చనిపోయి ఉంటాను. అయినా కూడా నేను మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. నాకు ఒక కొడుకు ఉన్నాడు. అతను మనిషి కాదు, ఒక దయ్యం. అతను తన తల్లిని మరియు చాలా మందిని చంపేశాడు. నేను అతన్ని ఇదే రూంలో చైన్తో బంధించాను. ఈ రూమ్ అతనిదే. ఇక్కడే అతను మర్డర్స్ చేసేవాడు. ఏది ఏమైనా సరే మీరు అతన్ని ఇక్కడి నుండి పారిపోయేలాగా చేయవద్దు. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ రూంలో నుండి బయటికి వెళ్ళండి అని చెప్తాడు. ఇదంతా విన్నవారు వారు ఆడుతున్నది ఒక గేమ్ కాబట్టి ఈ ఆడియో రియల్ కాదు, గేమ్లో ఒక భాగం అనుకుంటారు. తర్వాత వారు అక్కడ క్లూస్ అండ్ పజిల్స్ ని వెతుకుతుంటారు. అప్పుడే వారికి ఆ టేప్ రికార్డర్ వ్యక్తి కొడుకు కనిపిస్తాడు. అతను అక్కడే చైన్ కి కట్టివేయబడి ఉన్నాడు. ఇదంతా గేమ్లో ఒక పార్ట్ అనుకుని వారంతా నవ్వుతూ ఉంటారు. బ్రాయిస్ ఫ్రెండ్ కి అక్కడే ఆ మిస్టీరియస్ బాక్స్ కనిపిస్తుంది. అతను ఆ బాక్స్ ని ఓపెన్ చేస్తాడు. ఆ బాక్స్ లో ఏమీ ఉండదు. అందువల్ల అతను అక్కడి నుండి వెళ్లిపోతాడు. తర్వాత ఆ బాక్స్ లో నుండి ఒక బ్లాక్ ఎంటిటీ బయటికి వస్తుంది. ఆ ఎంటిటీ టేప్ రికార్డర్ వ్యక్తి యొక్క కొడుకు శరీరంలోకి వెళ్తుంది. ఇలా జరగడాన్ని ఎవరూ గమనించరు. ఇప్పుడు అతని పేరు బాక్స్ మ్యాన్. తర్వాత వారికి ఒక కబోర్డ్ కనిపిస్తుంది. దానికి లాక్ వేసి ఉంటుంది. ఆ లాకర్ పై కోడ్ నెంబర్స్ ఉంటాయి. అవి రెడ్, గ్రీన్ అండ్ బ్లూ కలర్లో ఉంటాయి. ఇప్పుడు బ్రాయిస్ ఫిమేల్ ఫ్రెండ్ కి ఒక ఎరేజర్ దొరుకుతుంది. దానిపై డిఈఆర్ అని రాసి ఉంటుంది. తర్వాత ఆమె ముందుకి వెళ్లి చూడగా ఆమెకి ఒక తాడు కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆమె ఆ తాడుని లాగుతుందో సడన్ గా ఆ టేప్ రికార్డర్ వ్యక్తి యొక్క శవం అక్కడ వేలాడుతుంది. అప్పుడు వారందరూ ఒక్కసారిగా భయపడతారు. కానీ వారు దీన్ని కూడా సీరియస్ గా తీసుకోరు. తర్వాత బ్రాయిస్ ఫ్రెండ్ కి కప్ కింద రెండు కాయిన్స్ దొరుకుతాయి. ఇది ఒక క్లూ అనుకుని తన పాకెట్లో వేసుకుంటాడు. మరోవైపు బ్రాయిస్ ఆఫీస్ యొక్క సిగ్నల్స్ స్టాప్ అయిపోతాయి. ఇలా ఎందుకు జరిగిందో అతనికి అర్థం కాదు. బాక్స్ మ్యాన్ తన ప్లేస్ నుండి కొద్దిగా ముందుకు వస్తాడు. దీన్ని చూసి వారు బాక్స్ మ్యాన్ యొక్క చైన్ ప్రతి ఐదు నిమిషాలకి లూజ్ అవుతూ ఉంటుంది అనుకుంటారు. తర్వాత బ్రాయిస్ ఫ్రెండ్ కి బుక్ షెల్ఫ్ లో ఐదు రెడ్, మూడు గ్రీన్ అండ్ నాలుగు బ్లూ కలర్ బుక్స్ కనిపిస్తాయి. అప్పుడు అతనికి ఇది ఆ లాకర్ యొక్క పాస్వర్డ్ కావచ్చు అని భావిస్తాడు. వెంటనే వెళ్లి ఫైవ్, త్రీ అండ్ ఫోర్ అనే కోడ్ ని యూజ్ చేస్తాడు. అప్పుడు ఆ లాకర్ ఓపెన్ అవుతుంది.
తర్వాత వారు ఆ కబోర్డ్ యొక్క డోర్ని ఓపెన్ చేస్తారు. అందులో ఒక కీ ఉంటుంది. ఆ కీ అక్కడే ఉన్న ఒక సూట్ కేస్ది. ఆ కీ సహాయంతో వారు ఆ సూట్ కేస్ని ఓపెన్ చేస్తారు. అందులో వారికి ఒక కత్తెర కనిపిస్తుంది. ఇప్పుడు వారి దగ్గర ముప్పై ఏడు నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. తర్వాత అతను ఆ కత్తెర తీసుకుని బాక్స్ మ్యాన్ దగ్గరికి వెళ్తారు. అక్కడ అతనికి ఒక కార్డ్ బోర్డు బాక్స్ కనిపిస్తుంది. అతను ఆ కత్తెర సహాయంతో ఆ బాక్స్ ని కట్ చేస్తాడు. అందులో అతనికి ఒక డ్రా హ్యాండిల్ దొరుకుతుంది. దాన్ని అతను తన ఫ్రెండ్ కి ఇస్తాడు. అంతలోనే ఆ కత్తెరతో బాక్స్ మ్యాన్ బ్రైస్ ఫ్రెండ్ ని పొడుస్తాడు. చాలాసార్లు అతను ఆ కత్తెరతో అతన్ని స్టాబ్ చేస్తాడు. అందువల్ల అతను చనిపోతాడు. ఇదంతా చూసినా మిగతా వారందరూ చాలా భయపడతారు. వారు డోర్ని కొడుతూ డోర్ తెరవండి అని అరుస్తూ ఉంటారు. కాని వారి అరుపులను ఎవరూ వినలేకపోతారు. ఇప్పుడు మనం బ్రైస్ ని చూస్తాము. అప్పుడు అతని పార్ట్నర్ వచ్చి నువ్విక్కడ ఏం చేస్తున్నావ్ అని అడుగుతుంది. అందుకు అతను నా కెమెరా సిగ్నల్స్ వర్క్ చేయడం లేదు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అంటాడు. అప్పుడు అతని పార్ట్నర్ అయితే నువ్వు ఇప్పుడు ఈ గేమ్ని స్టాప్ చేయాలి అని చెప్తుంది. కానీ బ్రైస్ అందుకు ఒప్పుకోడు. ఎందుకంటే ఒకవేళ అతను ఇలా చేస్తే పబ్లిక్ అందరూ తమ escape room game bad game అని కామెంట్స్ పెడతారు అని అంటాడు. రూంలో ఉన్న వారందరూ చాలా భయపడుతూ ఉంటారు. వారు బాక్స్ మ్యాన్ పై కొన్ని వస్తువులు విసిరి అటాక్ చేస్తారు. అయినా కూడా అతనికి ఏం కాదు. బ్రాయిస్ ఫ్రెండ్ జెస్ బ్యాగ్లో నుండి ఫోన్ తీసుకుని పోలీసులకి కాల్ చేద్దాం అనుకుంటాడు. కానీ అక్కడ సిగ్నల్స్ ఉండవు. టైం గడుస్తున్న కొద్దీ బాక్స్ మ్యాన్ మరింత ముందుకి వస్తూ ఉంటాడు. అప్పుడు బ్రాయిస్ ఫ్రెండ్ కి ఈ గేమ్ ని కంప్లీట్ చేయాలని అర్థమవుతుంది. అతను తన ఫ్రెండ్స్ తో మనం ఈ గేమ్ ని కంప్లీట్ చేయాలి, లేదంటే బాక్స్ మ్యాన్ మనల్ని కూడా చంపేస్తాడు అని అంటాడు. అప్పుడే అతడు అక్కడ ఒక డ్రాని చూస్తాడు. దానికి హ్యాండిల్ ఉండదు. అతని దగ్గర ఉన్న హ్యాండిల్ ని దానికి ఫిక్స్ చేసి ఆ డ్రాని ఓపెన్ చేస్తాడు. అందులో ఒక చిన్న బాక్స్ ఉంటుంది. అందులో వారు నాలుగు కాయిన్స్ వేస్తే వారికి ఒక కీ దొరుకుతుంది. వారికి ఇంతకు ముందు రెండు కాయిన్స్ దొరికాయి. వాటిని వారు అందులో వేస్తారు. మరో రెండు కాయిన్స్ కోసం వారు వెతకాల్సి వస్తుంది. అప్పుడే వారికి గోడపై రెండు విచిత్రమైన పెయింటింగ్స్ కనిపిస్తాయి. వారు వాటిని చెక్ చేస్తూ ఉండగా అక్కడున్న ఒక అమ్మాయి తన ఫ్రెండ్ ఇంకా బ్రతికే ఉన్నాడు అని అనుకుంటుంది. అందువల్ల ఆమె అతని దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు వారి దగ్గర కేవలం ఇరవై ఐదు నిమిషాల సమయం మాత్రమే మిగిలి ఉంది. అంతలోనే ఆ బాక్స్ మ్యాన్ వెనక నుండి వచ్చి ఆ అమ్మాయి తలలో కత్తెరతో పొడిచి చంపేస్తాడు. ఇది చూసిన జేసన్ ఆమె ఫ్రెండ్ చాలా భయపడిపోతారు. అందువల్ల వారు తొందరగా గేమ్ని కంప్లీట్ చేయాలనుకుంటారు. వారు పెయింటింగ్స్ ని గమనించినప్పుడు దానిపై చాలా ట్రయాంగిల్స్ వారికి కనిపిస్తాయి. అందులో రెండు బటన్స్ లాగా వారికి కనిపిస్తాయి. వారు ఆ బటన్స్ ని ప్రెస్ చేస్తారు.
అప్పుడు ఆ పెయింటింగ్ ఓపెన్ అవుతుంది. అక్కడ వారికి రెండు కాయిన్స్ కనిపిస్తాయి. తర్వాత వారు వాటిని బాక్స్లో వేస్తారు. కానీ వారికి తెలియని విషయం ఏంటంటే ఇంతకు ముందు వేసిన రెండు కాయిన్స్ ఆ బాక్స్ మ్యాన్ తీసుకున్నాడు. ఇప్పుడు అవి అతని దగ్గర ఉన్నాయి. ఇది చూసిన వారు చాలా భయపడిపోతారు. బ్రాయిస్ ఫ్రెండ్ కి అక్కడ ఒక అలారం కనిపిస్తుంది. అది సరిగ్గా బాక్స్ మ్యాన్ తలపై ఉంటుంది. అతను జెస్తో, నా దగ్గర ఒక లైటర్ ఉంది, నేను బాక్స్ మ్యాన్ దగ్గరికి వెళ్లి అతన్ని డిస్ట్రాక్ట్ చేస్తాను, అప్పుడు నువ్వు ఆ లైటర్ని తీసుకుని స్మోక్ అలారం దగ్గర వెలిగించు అని చెప్తాడు. అందుకు ఆమె సరే అంటుంది. తర్వాత అతను బాక్స్ మ్యాన్ వెనక్కి వెళ్లి చైన్ పట్టి లాగుతాడు. వెంటనే జెస్ లైటర్ తీసుకుని స్మోక్ అలారం దగ్గర వెలిగిస్తుంది. కానీ అలా చేయడం వల్ల వారికి ఎటువంటి ప్రయోజనం కలగదు. తర్వాత వారిద్దరూ ఎలాగోలా తప్పించుకుని బాక్స్ మ్యాన్ నుండి దూరంగా వస్తారు. ఇప్పుడు వారి దగ్గర కేవలం పంతొమ్మిది నిమిషాల సమయం మాత్రమే మిగిలి ఉంది. మరోవైపు బ్రాయిస్ పార్ట్నర్ బ్రాయిస్ తో రూంలో ఉన్నవారిని బయటికి తీసుకురావాలి, వారికి ఏమైనా ప్రమాదం జరిగితే చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేయాల్సి వస్తుంది, కాబట్టి నువ్వెలాగైనా ఈ గేమ్ ని స్టాప్ చేయాలి అని చెప్తుంది. బ్రాయిస్ ఇప్పుడు కూడా అందుకు అంగీకరించడు. తర్వాత అతను కెమెరా సిగ్నల్స్ డిస్కనెక్ట్ అయ్యే ముందు వీడియోని చూస్తాడు. ఎప్పుడైతే వారు మిస్టీరియస్ బాక్స్ ని తెరిచారో అప్పుడు సిగ్నల్స్ పోయాయి. కిల్లర్ వింతగా బిహేవ్ చేయడాన్ని బ్రాయిస్ గమనిస్తాడు. తర్వాత ఆ కిల్లర్ కెమెరాస్ యొక్క వైర్స్ ని డిస్కనెక్ట్ చేస్తాడు. అందువల్ల కెమెరాస్ పనిచేయవు. ఇదంతా ఆ బాక్స్ ఓపెన్ అయిన తర్వాతే జరిగింది అని బ్రాయిస్ కి అర్థమవుతుంది. ఇప్పుడు జెస్ అండ్ అతని ఫ్రెండ్ దగ్గర బ్రతికే ఛాన్సులు చాలా తక్కువగా ఉన్నాయి. అతను జెస్ తో నేను బాక్స్ మ్యాన్ దగ్గరికి వెళ్లి కాయిన్స్ ని తీసుకుని వస్తాను అని చెప్తాడు. అందుకు జెస్ ఒప్పుకోదు. అప్పుడు అతను నువ్వేమీ టెన్షన్ పడకు, నేను ఎలాగైనా సరే ఆ కాయిన్స్ ని తీసుకుని వస్తాను అని చెప్తాడు. తర్వాత అతను బాక్స్ మ్యాన్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ గ్లాస్ పగిలి ఉంటుంది. అప్పుడే జెస్ ఒక సూట్ కేస్ ని బాక్స్ మ్యాన్ పైకి విసురుతుంది. ఇదే మంచి సమయం అనుకుని జెస్ ఫ్రెండ్ పగిలిన అద్దం ముక్కతో ఆ బాక్స్ మ్యాన్ కంట్లో పొడుస్తాడు. అయినా కూడా బాక్స్ మ్యాన్ కి ఏమీ కాదు. అంతేకాకుండా అదే గ్లాస్ ముక్కతో జెస్ ఫ్రెండ్ పై అటాక్ చేస్తాడు. అందువల్ల అతనికి చాలా గాయాలు అవుతాయి. తర్వాత అతను స్పృహ తప్పి పడిపోతాడు. తర్వాత ఆ బాక్స్ బాక్స్ మ్యాన్ జెస్ దగ్గరికి వెళ్లి ఆ రెండు కాయిన్స్ ని ఆమెకి ఇస్తాడు. తర్వాత ఆమె ఆ రెండు కాయిన్స్ ని ఆ బాక్స్ లో వేస్తుంది. అప్పుడు ఆమెకి ఒక కీ దొరుకుతుంది. ఆ కీతో ఆమె కబోర్డ్ యొక్క మరొక డోర్ ని తెరుస్తుంది. లోపల ఆమెకి ఒక హుక్ దొరుకుతుంది. ఆ హుక్ ని తీసుకుని అక్కడే ఉన్న ఒక బాక్స్ కి తగిలించి తిప్పుతూ ఉంటుంది. అందులో నుండి ఒక జోకర్ బయటికి వస్తాడు. అతని చేతిలో ఒక నోట్ ఉంటుంది.
అందులో యుఎన్ అని రాసి ఉంటుంది. ఇప్పుడు ఆమె ఎస్కేప్ అవ్వడానికి కేవలం పది నిమిషాల సమయం మాత్రమే మిగిలి ఉంది. అంతలోనే బ్రైస్ డోర్ అన్లాక్ చేసి లోపలికి వస్తాడు. అప్పుడు బాక్స్ మ్యాన్ అతన్ని బయటికి నెట్టేసి డోర్ని క్లోజ్ చేస్తాడు. అప్పుడు బ్రైస్ కీస్ లోపలే పడిపోతాయి. వెంటనే అతను పోలీసులకి కాల్ చేయమని తన పార్ట్నర్కి చెప్తాడు. లోపల బాక్స్ మ్యాన్ ఆ కీస్ని ఒక మూలన పడేస్తాడు. ఇప్పుడు కేవలం ఐదు నిమిషాల సమయం మాత్రమే మిగిలి ఉంది. చూస్తూ చూస్తూ బాక్స్ మ్యాన్ చైన్ లూస్ అవుతూ వస్తుంది. జెస్ మళ్లీ యుఎన్ అనే నోట్ని చూస్తుంది. ఆమె దగ్గర ఉన్న ఎరేజర్తో దాన్ని ఎరేజ్ చేస్తుంది. అప్పుడు దానిపై కొన్ని ఆరో సింబల్స్ కనిపిస్తాయి. అవి బటన్స్ యొక్క సీక్వెన్స్ లాగా కనిపిస్తుంది. కానీ జెస్కి ఏమీ అర్థం కాదు. ఆమె ఆ గాజు ముక్క తీసుకుని బాక్స్ మ్యాన్ ని చంపడానికి వెళ్తుంది. అప్పుడు ఆమెకి మెయిన్ డోర్ పై సేమ్ నోట్ పై ఉన్న విధంగా ఆరోస్ కనిపిస్తాయి. అప్పుడు ఆమెకి దీని ద్వారా ఆ డోర్ తెరుచుకుంటుంది అని అర్థమవుతుంది. జెస్ డోర్ దగ్గరికి వెళ్తుండగా బాక్స్ మ్యాన్ ఆమెని అడ్డుకుంటాడు. అతను ఆమెని హిప్నోటైజ్ చేస్తాడు. అందులో ఆమె ముగ్గురు ఫ్రెండ్స్ ఆమెని హెల్ప్ అడుగుతూ ఉంటారు. కానీ ఆమె అతని ట్రిక్స్ లో పడదు. ఇప్పుడు కేవలం పదహారు సెకండ్ల టైం మాత్రమే మిగిలి ఉంది. ఆమె గాజు ముక్కతో బాక్స్ మ్యాన్ పై అటాక్ చేసి డోర్ పై ఉన్న అరోజ్ ని నోట్లో ఉన్న అరోజ్ లాగా ప్రెస్ చేస్తుంది. అప్పుడు ఆ డోర్ ఓపెన్ అవుతుంది. వెంటనే ఆమె బయటికి వెళ్లి తన ప్రాణాలని కాపాడుకుంటుంది. అప్పుడు ఆ బాక్స్ మ్యాన్ ఆమెని చూసి క్లాప్స్ కొడతాడు. తర్వాత జెస్ అక్కడి నుండి వెళ్లిపోతుంది. అంతలోనే అక్కడికి పోలీసులు వస్తారు. బాక్స్ మ్యాన్ పోలీసులపై అటాక్ చేయబోతాడు. అప్పుడు వారు అతన్ని షూట్ చేసి చంపేస్తారు. అతను చనిపోగానే ఆ బ్లాక్ షాడో అతని శరీరంలో నుండి బయటికి వెళ్లిపోతుంది. జెస్ ఫ్రెండ్ చాలా ఇంజర్డ్ అవ్వడం వల్ల అతన్ని హాస్పిటల్ కి తీసుకువెళ్తుంటారు. అక్కడే బ్రైస్ కూడా ఉంటాడు. అతను జెస్ ని చూస్తూ క్రీపీ స్మైల్ ఇస్తాడు. ఇప్పుడు మనకి అర్థమవుతుంది ఏంటంటే ఆ బ్లాక్ షాడో అతని శరీరంలోకి ప్రవేశించింది. అతను వింతగా బిహేవ్ చేస్తూ అక్కడి నుండి వెళ్లిపోతాడు. తర్వాత అతని పార్ట్నర్ ఆ బాక్స్ ని అదే షాప్ దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆమె షాప్ ఓనర్తో నేను బ్రైస్ ఫ్రెండ్ ని, అతను సడన్ గా కనిపించకుండా పోయాడు అని చెప్తుంది. అప్పుడు ఆ షాప్ ఓనర్ నేను ఆ రోజే నీ ఫ్రెండ్ కి చెప్పాను ఈ బాక్స్ చాలా డేంజర్ అని, కానీ అతను నా మాటలు వినకుండా దీన్ని తీసుకుని వెళ్లిపోయాడు. ఆమె బ్రైస్ ఫ్రెండ్ తో ఈ బాక్స్ ఓపెన్ అయి ఉండడాన్ని నువ్వు చూసావా అని అడుగుతుంది. అప్పుడు ఆమె అవును చూశాను అని చెప్తుంది. అప్పుడు ఆ షాప్ ఓనర్ అయితే ఆ దయ్యం నీకోసం మళ్లీ తిరిగి వస్తుంది అని చెప్తుంది. ఇది విన్న ఆమె చాలా భయపడుతుంది. ఇలా ఈ మూవీ ముగుస్తుంది. ఇలాంటి సస్పెన్స్, లవ్ అండ్ థ్రిల్లర్ వీడియోస్లను రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.